అనిపిస్తే ఖచ్చితంగా సారీ సారీ అందరికీ కూడా. అంత యాక్టివ్గా లేను అనిపించింది నిన్న. నేను బయటికి వెళ్తే అంతేనండి, ఏం దరిద్రమో ఏమో, బయటికి వెళ్ళి ఒక 2 అవర్స్ 3 అవర్స్ స్పెండ్ చేసి వచ్చినానంటే ఏదో ఒక తలనొప్పి, వామిటింగ్ అవ్వడము అట్లా అనిపిస్తుంది అనమాట. ఒక విషయం, నేను ఒక 2 డేస్ 3 డేస్ నుంచి కొన్ని అబ్జర్వ్ చేయట్లేదు. కొన్ని కొన్ని విషయాలు ఈ మధ్య అబ్జర్వ్ చేస్తున్నా యూట్యూబ్లో. నేను వాళ్ళు నా వీడియోస్ చూసేస్తున్నారు అనుకోని నేను తెగ చూసేసట్లేదు, నా వీడియోస్కి కామెంట్ చేయట్లేదు. నేను మాత్రం తిక్కగొర్రెలాగా పోయి వాళ్ళ వీడియోస్లో అన్నిటి కామెంట్లు పేరలు పేరలు రాసిస్తున్నా. నాకు తర్వాత అర్థమైంది, ఓహో నేను తింగరదాన్ని అని చెప్పేసి అర్థమైందనమాట. ఏదో ఒకటి నాకు కొంచెం కొంచెం వచ్చు అని చెప్పినా కదా, ఈ పూలు అయితే చాలా కష్టం అల్లడానికి. మల్లెపూలు అయితే కొంచెం సన్నజాజి పూలు అంటారు కదా, జంపుగా ఉంటాయి, చాలా బాగుంటాయి అవైతే. ఇక్కడ వచ్చేసి పచ్చిమిర్చి చూపించినా కదా, అవి వచ్చేసి కారాన్ని. హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మా అమ్మ చూడండి వీడియో తీయమంటే ఎట్లా పడితే అట్లా తీస్తూ ఉంది. నేను చున్నీ కూడా వేసుకోలేదు, అప్పుడే తీసిందనమాట. కొంచెం ఎడిటింగ్లో తీసేసిన నేను. ఇక్కడ వచ్చేసి మ్యాంగోస్ చూపిస్తున్నా. నిన్న మార్కెట్కి వెళ్ళామన్నాం కదా, మేము మార్కెట్కి వెళ్ళేసరికి మాకు కూరగాయలు అయిపోయినాయి కూడా, పెద్ద ఫ్రెష్గా ఏం లేవు. ఇంకా కాస్ట్ ఎక్కువ ఉంటాయి కదా, అవైతే ఉన్నాయన్నమాట. మామూలుగా తక్కువ కాస్ట్కు ఉంటాయి కదా, అవన్నీ కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా మేము కొన్ని కొన్ని తెచ్చుకున్నాం. అంత దూరం వెళ్ళినాం కదా, ఊరికి వస్తే ఏం బాగుంటుందని. ఆటోలు అయితే దొరకనే దొరకలేదనమాట, లేట్ అయిపోయింది. ఇంకా ఇక్కడ వచ్చేసి ఫ్లవర్స్ చూపిస్తూ ఉన్నాను. ఫ్లవర్స్ అయితే నేనైతే తెచ్చుకున్నాను కదా, అక్కడ డోర్ క్లోజ్ చేయకుండానే <laughs> దొబ్బుతున్న దాన్ని. ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలన్నీ వేస్తుంటాను ఫ్రెండ్స్ అని అయితే అంటా ఉన్నా నేను. పూలైతే తీసుకొని వచ్చినాం కానీ మా అమ్మ వాటిని తెలియక డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసింది అనమాట. అవి మొగ్గలు అట్లనే నల్లగా అయిపోయినాయి, మాడిపోయినాయి అనమాట. చెప్తా ఉన్నా, చూపిస్తా ఉన్నా. అప్పుడేం నాకు అనిపించలేదు, తర్వాత అనిపించినాయి అనమాట అవి కొంచెం వాడినట్టుగా. నేనే పూలన్నీ అల్లింది. నాకు కొంచెం కొంచెం వచ్చు అని చెప్పినా కదా, ఈ పూలు అయితే చాలా కష్టం అల్లడానికి. మల్లెపూలు అయితే కొంచెం సన్నజాజి పూలు అంటారు కదా, జంపుగా ఉంటాయి, చాలా బాగుంటాయి అవైతే. ఇక్కడ వచ్చేసి పచ్చిమిర్చి చూపించినా కదా, అవి వచ్చేసి కారాంటివి అనమాట. మా అమ్మ పప్పుకు కారం మిర్చి అయితే బాగుంటుందని అయితే అంటది, అవే తెచ్చుకుంటాం కూడా. ఈరోజు వాయిస్ చాలా స్లోగా డల్గా వస్తుంటుంది నాది. ఎందుకనంటే నాకు కొంచెం కన్ను నొప్పి వచ్చింది, దానికి తోడు తలనొప్పి కూడా వచ్చింది. కానీ ప్రతిరోజు వీడియో అయితే పోస్ట్ చేయాలి కదా అన్నట్టు నేనైతే వాయిస్ ఓవర్ ఇస్తున్నా. కొంచెం మీకు ఏదన్నా మిస్టేక్గా అనిపిస్తే ఖచ్చితంగా సారీ సారీ అందరికీ కూడా. అంత యాక్టివ్గా లేను అనిపించింది నిన్న. నేను బయటికి వెళ్తే అంతేనండి, ఏం దరిద్రమో ఏమో, బయటికి వెళ్ళి ఒక 2 అవర్స్ 3 అవర్స్ స్పెండ్ చేసి వచ్చినానంటే ఏదో ఒక తలనొప్పి, వామిటింగ్ అవ్వడము అట్లా అనిపిస్తుంది అనమాట. అసలు బాగుండదు. ఇక్కడ వచ్చేసి అప్పుడంతా యాక్టివ్గా ఉన్నా, మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు కూడా పనంతా చేస్తున్నాను, అంతా చేస్తున్నాను. లాస్ట్ సడన్గా వంట చేసేటప్పుడు కళ్ళు తిరిగినాయి అనమాట. ఇంకా ఉన్నట్టుండి వామిటింగ్ అయినట్టు అనిపించింది. ఇంకా వంట కూడా మధ్యలోనే ఆఫ్ చేసి వెళ్ళిపోయినా, నేను చేయలేనమ్మా అని చెప్పేసి. అది కూడా వీడియో పోస్ట్ చేస్తాను, అది కూడా ఉంది అనమాట.
ఇక్కడ వచ్చేసి మార్నింగ్ టిఫిన్కి ఉప్మా అయితే ప్రిపేర్ చేస్తున్నాం. ఇంకా ఏం చెప్పలేదేంది ఈ పిల్ల, ఏం చేస్తుందో ఏమో, ఇంతసేపటి నుంచి అటు ఇటు తిరుగుతూ ఉంది అనుకుంటా ఉన్నారు కదా. ఉప్మా చేసుకుంటున్నాం. సింపుల్ రెసిపీనే, పెద్ద కష్టమేం కాదు. ఉగ్గాని చేద్దాం అనుకున్నాం. ఉగ్గాని చాలా రోజులు అయిపోయింది చేయకుండా. నాకెందుకు ఉగ్గాని అంతగా నచ్చదు. మా బావ మా తమ్ముడికి చాలా ఇష్టం. ఇంకా బావ రేపు వస్తాడు కదా అన్నట్టు బావ కోసం చేద్దాంలే అనుకున్నాము. ఈరోజు రేపు ఉగ్గాని అంటే బాగుండదు కదా. ఇంకా ఉప్మా రసం చేసుకున్నాము. ఉప్మాలోకి మా తమ్ముడికి పప్పుల పొడి అంటే చాలా ఇష్టం. పప్పుల పొడి మేము ఎట్లా చేస్తామంటే రాయలసీమ సైడు మామూలుగా పుట్నాల పప్పు అంటారనమాట అటు సైడు. మేమైతే ఓన్లీ పప్పులు అంటాము. శనక్కాయలతో చేస్తారు. శనగకాయలతోనా మనకు రావులే, మనకెందుకు ఓవరాక్షన్. పప్పులతో చేస్తామన్నమాట. పప్పులు కారం 2 ఎల్లుల్లిపాయలు అయితే వేస్తారు. ఉప్పు వేసి మిక్సీకి వేస్తామన్నమాట. ఉప్మా అంటే పప్పుల పొడినే చేస్తారు ఇక్కడ. నేను మా ఇంటి దగ్గర అయితే అంటే బావ దగ్గర ఉన్నప్పుడైతే ఉప్మాలోకి చట్నీ చేస్తా, ఇడ్లీ చట్నీ. బావకి కొంచెం ఇష్టం అనమాట, తింటాడు. ఉప్మా అంటే అసలు తినడు, ఇష్టం అని చెప్పకూడదు. ఏదో దాంట్లోకి రసము ఇట్లా చట్నీ ఏదైనా పప్పుల చట్నీ ఇట్లా వేస్తే ఏదైనా కొంచెమన్నా తింటాడు, లేకపోతే అస్సలు తినడు. ఉప్మా ఆయనకు అస్సలు పడదు కూడా. ఇక్కడ వచ్చేసి ఉదయాన్నే పాలైతే కాంచేస్తున్నాం. నిన్న బయటకు వెళ్దామని చెప్పినా కదా, ఇంకా వచ్చేసరికి నాకు బాగాలేదని చెప్పేసి పడిపోయినా. పూలు కూడా ఒక హాఫ్ అన్ అవర్ కుట్టిన, చిన్నగా కుడతా, పెద్దగా స్పీడ్గా టపటపా లేదానికి నాకైతే అస్సలు రాదనమాట. ఇక్కడ పాలైతే కాంచలేదు నిన్న, అవి కాఫీ పెట్టుకొని తాగేసినాము. ఈరోజు ఉదయాన్నే పాలు తీసుకొని వచ్చింది. పాలైతే ఇంకా మేము ఫ్రెష్గా తెచ్చుకుంటాము ఏ రోజుకి ఆ రోజు. పాలు పోస్తారు కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళి తెచ్చుకున్నాం. తెలిసిన వాళ్ళే మంచిగా పోస్తారని. పాల ప్యాకెట్లు వాడాలంటే మా ఇంట్లో ఎవరికి నచ్చదు పాల ప్యాకెట్. అసలు ప్యాకెట్ వాడనే వాడరు. పెరుగు కూడా బావ కూడా అంతే. మామూలుగా ఇట్లా పాలు కాంచి తోడంటేస్తే గిన్నెలో వేసుకొని తినేస్తాడు. దాని మీద వెన్న ఏం ఉన్నివ్వడు, మీగడ మొత్తం తింటాడు మా ఆయన. ఇంకా మా ఇంట్లో ఎవ్వరు తినరు మీగడ అట్లా. అక్కడ పరిగెత్తుతున్నాను భయపడాకండి. కరివేపాకు వేస్తే చేతి నిండా పడతాయి అవి, ఎందుకో మరి నాకు అందుకే భయం, పరిగెడతా పక్కకి వెళ్ళిపోయినా నేను. ఇక్కడ వచ్చేసి ఇంకా మా అమ్మ అయితే ఉప్మా ఇట్లనే చేస్తుంది. ఫస్ట్ ఆయిల్ వేసి ఆయిల్లో ఆవాలు జీలకర్ర కరివేపాకు వేసి పచ్చిమిర్చి అయితే వేస్తుంది. ఆ తర్వాత ఉల్లిగడ్డ వేస్తుంది. నేనైతే ఉల్లిగడ్డ వేయించి తర్వాత పచ్చిమిర్చి వేస్తాను. ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్ కదా, ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా వేసుకుంటారు వంటలు కూడా. మేము కూడా అంతే. అక్కడ ఏం చెప్తున్నానంటే నా వీడియో మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్ అని అయితే అంటా ఉన్నా. వీడియో ముందు ఎట్లా మాట్లాడతానో వీడియోలో అయితే అట్లా మాట్లాడలేం కదా. డైరెక్ట్గా మాట్లాడేటివి చాలా గమ్మత్తుగా చాలా బాగుంటాయి. కానీ వీడియో లెంత్ అయిపోతుంది, చూడరు. ఇవే చూడట్లేదు, ఇంకా లెంత్గా ఏం చూస్తారు చెప్పండి. అందుకని చెప్పేసి అదేంటి వీడియో ముందు ఒకలాగా వీడియో వెనకలాగా ఒకలాగా మాట్లాడతా అనుకోకండి. నేను వీడియోలో ఎట్లా మాట్లాడతానో వీడియో వెనకాల ముందల అంతా ఒకటిలాగా మాట్లాడతా. నాకు అలవాటు లేదు వీడియో ముందు ఒకలాగా వీడియో వెనకాల ఒకలాగా, అంటే మనిషి ముందు ఒకలాగా మనిషి తర్వాత ఒకలాగా నేను ఎప్పటికీ మాట్లాడను. నాకు అలవాటు లేదు. నేను ఏదైనా ఉంటే ఫేస్ టు ఫేస్ మాట్లాడతా. కొంతమంది అనుకుంటా ఉన్నారు నేను ఏదేదో అంటున్నాను అని చెప్పేసి. నేను ఎవ్వరి గురించి ఏమననండి, నేను ఎంత మామూలు ఎట్లుంటానో అట్లనే ఉంటా. ఇంకో విషయం, నేను ఒక 2 డేస్ 3 డేస్ నుంచి కొన్ని అబ్జర్వ్ చేయట్లేదు. కొన్ని కొన్ని విషయాలు ఈ మధ్య అబ్జర్వ్ చేస్తున్నా యూట్యూబ్లో. నేను వాళ్ళు నా వీడియోస్ చూసేస్తున్నారు అనుకోని నేను తెగ చూసేస్తున్నా, తెగ కామెంట్లు పెట్టేస్తున్నా వాళ్ళందరికీ. తర్వాత నాకు అర్థమైంది, ఈరోజు కూర్చొని చెక్ చేసుకుంటా ఉన్నాను అనమాట. కొంచెం పని లేదని చెప్పేసి రిలాక్స్ అయ్యి చూస్తూ ఉంటే వాళ్ళెవరు నా వీడియోస్ చూడట్లేదు, నా వీడియోస్కి కామెంట్ చేయట్లేదు. నేను మాత్రం తిక్కగొర్రెలాగా పోయి వాళ్ళ వీడియోస్లో అన్నిటి కామెంట్లు పేరలు పేరలు రాసిస్తున్నా. నాకు తర్వాత అర్థమైంది, ఓహో నేను తింగరదాన్ని అని చెప్పేసి అర్థమైందనమాట. ఏదో ఒకటి రెండు వీడియోలు చూడకపోతే ఏం వదిలేయచ్చు, కానీ మనం ప్రతి వీడియో చూడట్లేదు వాళ్ళు, మనం ఎందుకు చూడాలి చెప్పండి. నేనైతే ఇప్పటి నుంచి ఫిక్స్ అయినానండి, నా వీడియోస్ ఎవరైతే చూస్తారో నేను వాళ్ళవే చూస్తాను, వాళ్ళకే సపోర్ట్ చేస్తాను. నాకేం ఫస్ట్ నుంచి అందరూ సపోర్ట్ చేయలేదండి. నేను ఒంటరిగానే 3 నెలలు ప్రయాణం చేసిన యూట్యూబ్లో. నాకు ఈ మధ్యనే 1 మంత్ అవుతుంది అందరూ పరిచయం అయ్యబట్టి. 1 మంత్ నుంచే కదా మీ వీడియోస్ నేను చూస్తున్నాను, నా వీడియోస్ మీరు చూస్తున్నారు. అట్లాగే కంటిన్యూ అయితే నేను అలాగే కంటిన్యూ చేస్తాను. లేదు మేము చూడము మీరే సపోర్ట్ చేయాలంటే నేనైతే చేయనండి, నాకైతే అవసరం కూడా లేదు అట్లా సపోర్ట్ చేయని వాళ్ళ కోసం అయితే చెప్తున్నా నేను. ఎస్పెషల్గా కొంతమంది ఉన్నారనమాట, నేను అబ్జర్వ్ చేయలేదు, నేను గుడ్డిగా నమ్మేసిన, చూస్తుంటారులే కామెంట్ చేసేస్తుంటారులే అన్నట్టు నేను పట్టించుకోలేదనమాట. ఈరోజు కూర్చొని అబ్జర్వ్ చేస్తే నాకు అర్థమైంది, వాళ్ళు చూడట్లేదు, కామెంట్ చేయట్లేదు, నేను తిక్కదానిలాగా పోయి చేస్తున్నా అని చెప్పేసి. ఇక్కడ తిన్న తర్వాత మార్నింగే మామిడి పండు కోస్తున్నా, అమ్మకి కొంచెం కళ్ళు తిరుగుతున్నాయంటే ఇంకా నేను మా నాన్న మా తమ్ముడు ముగ్గురం తిందామని చెప్పేసి, తమ్ముడు కూడా బయటికి వెళ్ళాలి పని ఉందని అయితే అన్నాడు. మా డాడీ పనికి వెళ్ళేసి వచ్చి ఇంటికి వచ్చాడు అనమాట. ఆడ బ్యాక్ పెయిన్ వస్తుందమ్మా అంటే పడుకున్నాడు. ఇంకా మామిడి పళ్ళు కోసినాక అందరం కూర్చొని కలిసి తిన్నామన్నమాట. మాకు ఇలా కూర్చొని తినడం అంటే చాలా ఇష్టం. అన్నమైనా టీ అయినా ఏదైనా ఇట్లా అందరం కలిసి కూర్చొని తింటాం అనమాట. బాగా వచ్చినా కూడా అంతే, అందరం ఇట్లా కలిసి కూర్చొని తినేస్తామన్నమాట. మీరు ఎంతమందికి ఇష్టం ఇట్లా ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయడం అంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోమాకండి.